డిఎస్పీ గారు, హలో సార్, డిఎస్పీ గారు, కొద్దిగా వాళ్ళ సార్ డిఎస్పీ గారు, మీడియాను ఇంతకుముందు ఎక్కడి వరకు అయితే అలో చేశారో అంత అంతవరకే చేయండి దయచేసి.
ఏడు నరేష్ సీనన్న ఫోటో దిగుదాం అందరూ రండి.
ఇట్లా పెట్టండి అందరూ. Side side side.
Sir ఒకసారి సార్ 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 ఒకసారి విక్టరీ చూపెట్టండి సార్.
అది కాదు మనది, ఇది ఇది మనది.
ఆగరా సీను.
సీన్ జరూరే సాహెబ్, వెనక్కి జరిపోయాయి.
దుర్గన్న అసలు నీకు అవకాశం ఇడుగా, దుర్గన్న అవకాశాలు ఎవరికి ఇవ్వడు.
అలా బిజు అలా హలో అన్న బిజు అల్ల బిజు ముజ్జుబాయ్
సార్ ఒక్క నిమిషం సైడ్ చూడండి సార్. సార్ ఇదా దేఖో సార్.
బ్రదర్ అటుండా.
చూడండి సార్, చూడండి. ఓకే
రండి సార్, రండి.
ఎత్తుకోండి ఎత్తుకోండి
Thank you sir, thank you.
అన్న కొంచెం ఫోన్ అన్న కొద్దిగా వెనకకి రండి, వెనకకి రండి, ఇంకా వెనక జరగండి.
అందరు పోయి ఒక్కనే పెట్టుకునే మళ్ళీ ఎవరు నేను
లేదు జనాలు.
లైవా? లోపలికి పెట్టండి, లోపలికి పెట్టండి.
సరిపోద్ది.
అండగా నిలబడ్డడు వేల కోటి అన్న ఉపాధి చూపించరు, వికలాంగులకు అన్న వెన్నెముకై నిలిచెరు, సింగరేణి కార్మికుల ఎతలు తెచ్చినోడును, గంగపుత్రుల జీవిత గండోలను పంపెను, లక్ష కోట్లు తెచ్చి అన్న వందనను మనుగొడ మట్టి తల్లి ముత్తోడిన బిడ్డడు, ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. జనహితమే జనమతమని నమ్మిన జననేతరు, బిడ్డల కష్టం.
ఎందుకంటే ఇంత మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించి ముందుకు తీసుకుపోయిన ప్రజలకు వారికి అందరికీ కూడా నేను స్వాగతిస్తూ వాళ్ళకు నేను రుణపడి ఉంటానని చెప్పక తప్పదు. అదేవిధంగా ఇండియన్ గవర్ ఇండియన్ కూటమి రావాలని కోరుకుంటున్నా. కాబట్టి సాయంత్రం వరకు మనం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది. సాయంత్రం వరకు చూద్దాం. ఇండియన్ కూటమి వస్తే తప్పకుండా మీకు రాహుల్ గాంధీ గారు తప్పకుండా ఆయన అన్న గ్యారంటీలు కూడా తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఇండియన్ కూటమి వస్తే మా గ్యారంటీలు మేము తప్పకుండా ఇస్తాం. మొన్ననే రైతు బంధు కూడా ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. మేము ఆగస్టులో కూడా రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేస్తాం. తప్పకుండా మేము ఇచ్చిన ఐదు గ్యారంటీలు హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. దాని తర్వాత మేము మళ్ళీ మా ఇండియన్ కూటమి ఒకవేళ రా రేపు ఇంకో నాలుగైదు గంటలైతే తేలిపోతుంది. కాబట్టి రేపు ఎల్లుండి మరి ఏమవుతుందో చూడాలి. ఇండియన్ కూటమి పెద్ద భారతదేశం, అది ఏమేమి అవుతుందనేది దాదాపుగా అందరు ముఖ్యమంత్రులు అందరు కలిసి కూడా అది చెప్ప చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా గౌరవనీయుల ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు కూడా వందనాలు సార్.
మీరు ఎంపీగా ఏం చేద్దాం అనుకుంటారు నెక్స్ట్?
నేను ఎంపీగా ఏం చేద్దామంటే నాకున్న ఆశయాలు కానివ్వండి, నాకు ప్రజలకు ఒక ఒక కోరిక, ఇక చెరువులు ఉన్నాయి కొన్ని, మోడికుంట వాగుంది, ఇంకోటి మన పర్ణశాల బ్రిడ్జి కూడా ఉంది. అలాంటి కేంద్ర విద్యాలయాలకు అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది, మోడల్ స్కూల్స్ అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది, కొన్ని ట్రైన్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. రకరకాల ఒక్కొక్క నియోజకవర్గంలో చాలా పనులు ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది, బయ్యారం గనులు, బయ్యారం ఫ్యాక్టరీ ఉంది. ఇవన్నీ కూడా చేయవలసిన చాలా ఉన్నాయి ప్రజలకు. అవి తప్పకుండా పోయినసారి నేను పూర్తి చేయకపోయినా పది సంవత్సరాల గ్యాప్ వచ్చినా నేను ఇదే నియోజకవర్గంలో తిరుగుతూ ఇదే పార్లమెంట్లో నేను ఉంటూ ప్రజలతో ఉన్నాను. కాబట్టి నాకు ప్రజలు నమ్మి నాకు ఆ ఓటేసిన ప్రజలకు అందరికీ కూడా నేను వాళ్ళకు రుణపడి ఉంటా. వాళ్ళకు పాదాభివందనాలు తప్ప.